విశాఖ తూర్పు నియోజకవర్గ పరిధిలోని పెదవాల్తేరు గ్రామదేవత పోలమాంబ అమ్మవారికి అంగరంగ వైభవంగా సారె సమర్పించారు. డప్పు వాయిద్యాలు, కోలాట నృత్యాల నడుమ భక్తి శ్రద్ధలతో అమ్మవారికి సారె సమర్పించారు. చల్లని తల్లి పోలమాంబ అమ్మవారి కరుణా కటాక్షాలు ఎల్లవేళలా తమపై చూపాలని మొక్కులు తీర్చుకున్నారు.
విశాఖ తూర్పు నియోజకవర్గం పరిధిలో గల జీవీఎంసీ 20 వార్డు పెద్దవాల్తేరు గ్రామదేవత శ్రీ పోలమాంబ అమ్మవారి సారె కార్యక్రమం గ్రామ పెద్దల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విశాఖ తూర్పు నియోజకవర్గం శాసనసభ్యులు వెలగపూడి రామకృష్ణబాబు సతీమణి వెలగపూడి సుజన సారె కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 14 గ్రామాల ఆరాధ్య దేవత శ్రీ కరకచెట్టు పోలమాంబ అమ్మవారి సారె కార్యక్రమం తన చేతుల మీదుగా నిర్వహించడం ఆనందంగా ఉందన్నారు. అలాగే రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని ప్రతి ఒక్కరూ అమ్మవారి కృపకు పాత్రులు కావాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు అక్రమణి వెంకట్రావు, ప్రణవ్ గోపాల్, బైరెడ్డి పోతనరెడ్డి, కాళ్ల శంకర్, గ్రామ పెద్దలు, మహిళలు, యువత పెద్ద ఎత్తున పాల్గొన్నారు.